అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. నేను చేపల కూర వండుకుంటున్నానండి. ఎలా వండుకున్నానో నేను మీకు అంతా కూడా క్లారిటీగా చేసి నేను చూపించాను వీడియోలోని. చూడండి, తిక్క గ్రేవీతోటి పులుసుతోటి ఎంత ఎంత బాగుంటుందంటే అసలు ఎంత అంత కాదండి, చాలా అంటే చాలా బాగుంది కర్రీ అయితే మాత్రం. నేను ఎలా చేసుకున్నానో అది నేను మీకు వీడియోలోని చూపించేస్తాను. వెళ్దామా వీడియోలోకి? ఇంత తిక్క పులుసుతోటి ఇంత గ్రేవీతోటి చాలా అంటే చాలా బాగుంటుందండి. రుచి అయితే మాత్రం చాలా బాగుంటుంది. నేను అన్నానని కాదు కానీ వెళ్దామా వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఇది ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపించేస్తాను, సరేనా? ఇంకెందుకు లేట్, వెళ్దాం రండి వీడియోలోకి వెళ్దాం. నచ్చిందా మీకు? వెళ్దాం నడండి. ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఇంకా అల్లం ముక్కలు, ఇవి మిర్చి పెట్టుకుందాం. అయిపోయింది కదా, ఇది ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే జార్లో ఒక పెద్ద ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు అనమాట, ఇలా చీలికలు కోసుకుని వేసుకోవాలి. ఒక టమాటా ఇలా చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి, అంతే. ఇది కూడా పేస్ట్ పట్టేసుకుందాం, కచ్చబచ్చగా అయితే బాగుంటుంది. అయిపోయింది ఇది కూడా. మూకుడు పొయ్యి మీద తీసేసుకుందాం కూర. టమాటా ఉల్లిపాయ పేస్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అలాగే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఇందాక నూరుకున్నాం కదా అదనమాట. ఇలా అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
పేస్ట్ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఆయిల్ తేలుతుంది చూసారా, ఇలా ఆయిల్ తేలిందంటే మనకి పేస్టులు బాగా ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు జల్లలు వేసుకుంటాం. చూస్తున్నారా జల్లలు కనపడుతుంది కదా మీకు, ఇవి అన్నమాట. జల్లలు ఉన్నాయి, తర్వాత ఏమో తెల్ల చేపలు కూడా ఉన్నాయి. ఇప్పుడే కదుపుకోవాలి, తర్వాత మళ్ళీ అంత మనం కదపకూడదు, దీన్ని విడిపోతాయి అన్నమాట. వేసేటప్పుడే కదుపుకోవాలి అంతే. ఓకేనా? దీంట్లో ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు చెంచాలు వేసాను. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి కారం సరిపోతుంది. ఇలా అన్నమాట. ఒక్క నిమిషం అలాగా ఉడికించుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. పులుపు ఎంత కావాలో చూసుకుని వేసుకోవాలి. ఎక్కువైతే తీయలేం కదా, తక్కువైనా కొంచెం వేసుకోవచ్చు. మరి పుల్లగున్నా తినలేం. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందాం. సరిపోతుందండి. ఇలాగా ఈ పులుసు సరిపోతుంది. ఇలా ముక్క ములిగేలాగా ఉంటే సరిపోద్ది అనమాట. ఎక్కువైతే వేయద్దు. మూత పెట్టేసుకుందాం, ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. అయిపోయిందండి కూర. సరే, ఇలాగా ముక్క ఇలా తేలితే బాగుంటుంది అనమాట. మరి అడగంటిపోయింది అనుకోండి, ఏమాత్రం పులుసు ఉండాలి కదా, అందుకని. అంతే అండి, అయిపోయింది చేపల కూర. నేనైతే మరి నాకు కొత్తిమీర లేదండి, నేను కొత్తిమీర వేసుకోవట్లేదు. మీకు కొత్తిమీర ఉంటే మీరు వేసుకోండి. చూస్తున్నారు కదా, బాగుందా, నచ్చిందండి? జల్ల పిల్ల జల్లలు అంతే అండి. చేసే విధానం అంతా మీరు చూశారు కదా, చెప్పే విధానం చేసే విధానం నచ్చింది మీకు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. ఈ పులుసు చూసారండి ఎంత బాగుందో, ఈ పులుసుతోటే తినేయచ్చండి అన్నం, కడుపు నిండా తినొచ్చు. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.